ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని నరవ బైనపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో ఆదివారం ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 220వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు జేఎం శివప్రసాద్ అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెడుతల రమేష్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మన దేశంలో పెరిగి పెంపుడు తీసుకునే మన నేల పిలుపు అందుకుని మన రొట్టె తింటూ మనపై అన్యాయం చేయాలంటే మేము ఊరుకోమని తెల్లవారిపై తిరగబడిన వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని పేర్కొన్నారు. ఆయన నరసింహారెడ్డి స్వాతంత్ర పోరాటంలో చేసిన సేవలు, గిద్దలూరు పరిసర ప్రాంతాలలో జరిగిన ఉద్యమ ప్రేరణలు, నిర్మించిన కోటలు, పోరాట పద్ధతులు వివరించారు. ఆ తర్వాత జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో విద్యార్థులు నరసింహారెడ్డి పాత్రల ధారణతో పాటలు, నృత్యాలు ప్రదర్శించి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా సేవా సంఘ కార్యకర్త, Art of Living yoga teacher BS Narayana Reddy మాట్లాడుతూ, ఈనాటి విద్యార్థులు అన్యాయాన్ని ఎదుర్కొనే ధైర్యం, సేవాభావం, నైతికత మరియు సమాజానికి ఉపయోగపడే వ్యక్తిత్వం కలిగి ఉండాలి. చదువు మంచి మనిషిని చేసే మార్గమని పిలుపునిచ్చారు. గిద్దలూరు ప్రాంతం నుంచి ఆదర్శ విద్యార్థులు దేశానికి సేవ చేయాలని కోరారు. అనంతరం విద్యార్థుల ఆరోగ్యం కోసం అరటి పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు జేఎం శివప్రసాద్, ఉపాధ్యాయులు Prasad, Lakshmi Sudha, Ramadevi, Vijayalakshmi, school committee chairman Tirumalareddy పాల్గొన్నారు.